సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగ సంఘాలు ఉద్యోగ సంఘాలు సో వినతి పత్రాన్ని అయితే అందజేస్తూ ఉన్నారన్నమాట. ఎస్టీయూటీఎస్ సభ్యులు ఉపాధ్యాయ సర్వీస్ నిబంధనలు రూపొందించాలని చెప్పేసి విద్యాశాఖ కార్యదర్శికి ఎస్టీయూటీఎస్ వినతి అయితే చేయడం జరిగింది. పాఠశాల విద్యాశాఖలో సుదీర్ఘంగా పెండింగ్లో ఉన్న ఉపాధ్యాయ సర్వీస్ నిబంధనలు రూపొందించి M E O, deputy E O, DIET, junior అధ్యాపక పోస్టులకు పదోన్నతులు కల్పించాలని ఎస్టీయూటీఎస్ ప్రభుత్వాన్ని కోరింది. ఈ మేరకు సంఘం రాష్ట్ర అధ్యక్షులు పర్వతరెడ్డి, ప్రధాన కార్యదర్శి సదానంద గౌడు, జాక్టో ఎమ్మెల్సీ అభ్యర్థి పూల రవీందర్, ఇక్కడ బీసీటీఏ రాష్ట్ర అధ్యక్షుడు కె కృష్ణుడు తదితరులు సచివాలయంలోని విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణాను సోమవారం సోమవారం కలిసి వినతిపత్రం అందజేశారు. రాష్ట్రపతి ఉత్తర్వుల ఆధారంగా ఉపాధ్యాయులకు నూతన సర్వీస్ రూల్స్ రూపొందించుకునే వెసులుబాటు ఉందని, ఆ సమస్యకు శాశ్వత పరిష్కారం ఇదేనని వివరించారు. ఇటీవల జరిగిన స్పౌజ్ బదిలీల్లో కొన్ని జిల్లాల్లో సీనియారిటీ, సాంకేతిక సమస్యలు వచ్చాయని వాటిని పరిష్కరించాలని కోరారు. ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి సర్వీస్ రూల్స్ కావాలని వీరైతే కోరుతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.